Hey guys, welcome to ajEverything. ఈరోజు నేను ఇక్కడ చేసుకుంటున్న పూజ మార్గశిర గురువారం లక్ష్మీవారం పూజ అండి. మార్గశిర లక్ష్మీవారం రోజు మనం చేసుకోకపోయి ఉంటే ఈ పూజని మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి అని అంటే మాఘమాసంలో ఈ లక్ష్మీవారం పూజని మనం మార్గశిర మాసంలో ఏ విధంగా చేసుకుంటామో లక్ష్మీవారం రోజున అదే విధంగా మనం మాఘమాసంలో చేసుకోవచ్చు. మాఘమాసంలో ఏదైనా ఒక గురువారం రోజు మనం ఈ విధంగా మనం పూజ అనేది చేసుకోవచ్చు. మార్గశిర గురువారం రోజు మనం ఏ విధంగా పిండి ముగ్గులు వేసుకుంటామో అదేవిధంగా పిండి ముగ్గులు పువ్వులతో దేవుణ్ణి అలంకరించుకొని లక్ష్మీదేవిని చక్కగా పూజ చేసుకోవచ్చు అనమాట. చాలామందికి గురువారం పెట్టి అనేది ఉంటుంది. అది కూడా మార్గశిర గురువారం రోజు దించలేకపోయిన వాళ్ళు ఉంటే మాఘమాసంలో దించి పూజ అనేది చేసుకోవచ్చు. మరి నేనైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. సేమ్ యాజ్ టీజ్గా అయితే చాలామందికి తెలియదు మాఘమాసంలోన చేసుకోవచ్చు అని. మాఘమాసంలో మనం ఏ విధంగా చేసుకోవచ్చు అంటే సేమ్ ఇలానే అనమాట. బయట కుంభం పెట్టి ఈ కుంభాన్ని మనం పూజ చేసుకొని దీపధూప నైవేద్యాలతోనే ఇంటి లోపలికి తీసుకువచ్చి పూజా మందిరంలో పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు లక్ష్మీదేవిని. ఈ మార్గశిర గురువారం పూజ ఉన్నవాళ్ళు వదిలిపెట్టకూడదనమాట. మనం ఆ గురువారాలు 4 గురువారాలు పడుతూ ఉంటుంది కదా, 4 గురువారాల్లో ఏ గురువారం మనం చేయలేకపోయినా మాఘమాసంలోనైనా దించి చేసుకోవచ్చు. పెట్టి ఉండే వాళ్ళకైతే ఈ నియమం, పెట్టి లేని వాళ్ళకైతే నార్మల్గా పూజ చేసుకోవచ్చు అనమాట. మనం ఎలా దేవుని నైవేద్యం ధూపదీపాలతో పెట్టుకుంటామో అదే విధంగా అనమాట. మేమైతే ఇక్కడ మార్గశిర గురువారం రోజు ఈ విధంగా అన్ని రకాల వంటలన్నీ చేసుకొని లక్ష్మీదేవికి ఇష్టమైన వంటలు అన్నం కూరలతో పాటు పిండి పదార్థాలు ఇవన్నీ ముక్కల చారు, కర్రీ, మనం ఆనియన్స్ ఏమి వేయకుండా ఉల్లి వెల్లుల్లి అవి ఏవి లేకుండా ఈ విధంగా చేసుకుంటామన్నమాట. మార్గశిర గురువారం అయితే లక్ష్మీదేవికి ఎటువంటి నైవేద్యాలు ఇష్టమో మీ అందరికీ తెలిసినది, నేను ప్రత్యేకంగా అయితే చెప్పవసరం లేదనుకుంటా. మనం ఏవేవి తింటామో అవి దేవుని కోసం, అదే అమ్మవారి కోసం ప్రిపేర్ చేసుకొని పూజకి సమర్పించి చక్కగా పూజ చేసుకోవచ్చు. మరి ఏ నైవేద్యం చేసుకోలేము అనుకున్న వాళ్ళు కనీసం బెల్లం పాయసమైనా చేసుకోవచ్చు. అన్నీ చేసేసుకొని అన్నీ ముందు రోజు పని చేసుకుంటాము, ఇల్లు వాకిలిని క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకొని పూజ చేసి అన్నీ చేసేటప్పటికి చాలా టైం పడుతుంది. ఒక్కరే చేసుకోవాలి అని అంటే మనం అన్నీ చేసుకోలేము అనుకొని కనీసం ఒక బెల్లం పాయసమైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మనం ఏ విధంగానైనా అన్నం, కూర, చారు అనేది చేసుకుంటూ ఉంటాం కదా, ఆ దానినే మనం అమ్మవారికి నైవేద్యంగా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. తర్వాత పానకం, వడపప్పు, ఇవన్నీ పూజ అంటే మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉంటుంది కదా. ఈ విధంగా అయితే నేను గురువారం పూజ అయితే చేసుకున్నాను. మనం ఎంతవరకు చేయగలిగితే అంతవరకు అంతలోనే చేసుకోండి. మరీ మన శక్తి మేరకు మాత్రం చేయవలసిన పని ఏం లేదు. ఇక్కడ ముందుగా అయితే భక్తి అనేది ముఖ్యం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.